ఏం డిసిషన్ చేసి
జీకే మొత్తం అని వెనక పడుతుంది.
జర్నలిస్టుల ఐక్యత,
వీడియో.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో రెండు వందల యాభై వెంటనే, జీవో రెండు వందల యాభై వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో రెండు వందల యాభై వెంటనే, జీవో రెండు వందల యాభై రెండు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో రెండు వందల యాభై రెండు వెంటనే, జీవో రెండు వందల యాభై రెండు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అదే దమ్ము.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో రెండు వందల యాభై రెండును వెంటనే, జీవో రెండు వందల యాభై రెండును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
రెండు కార్డుల విధానమా, రెండు కండ్ల సిద్ధాంతమా? రెండు కార్డుల విధానమా,
రెండు కళ్ళ సిద్ధాంతమా?
రెండు కార్డుల విధానమా, రెండు కార్డుల విధానమా?
రెండు కళ్ళ సిద్ధాంతమా? రెండు కళ్ళ సిద్ధాంతమా?
We want We want We want జర్నలిస్టుల ఐక్యత.
justice. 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 వర్ధిల్లాలి.
We want Justice. We want Justice. We want Justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో రెండు వందల యాభై రెండు వెంటనే, జీవో రెండు వందల యాభై రెండు వెంటనే.
సవరించాలి.
We want We want We want We want We want We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
Justice, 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 justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జీవో రెండు వందల యాభై రెండు వెంటనే, జీవో రెండు వందల యాభై రెండు వెంటనే, జీవో రెండు వందల యాభై రెండు వెంటనే.
సవరించాలి, సవరించాలి, సవరించాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో రెండు వందల యాభై రెండును వెంటనే, జీవో రెండు వందల యాభై రెండును వెంటనే. జర్నలిస్టు
రెండు వందల యాభై రెండు జీవోను రెండు వందల యాభై రెండు జీవోను.
సవరించాలి.
We want We want.
Justice, Justice. GO రెండు వందల యాభై రెండును వెంటనే, జీవో రెండు వందల యాభై రెండును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఫోర్ త్రీ టీజేఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ సార్ ఆదేశానుసారం జీరో మన జీవో టూ ఫైవ్ టూ వెంటనే సవరించాలని ధర్నా కార్యక్రమం రాష్ట్రమంతా చేపట్టడం జరిగింది. ఇవాళ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంగోపాల్ గారు, ముఖ్య చంద్రశేఖర్ గారు, సీనియర్ జర్నలిస్టు శ్రీనివాస్ గారు, అంజు గారు, గంగాధర్ గారు, మల్లేష్ గారు, హాజరైన ప్రతి సోదరునికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో అల్లం నారాయణ సారు ఇరవై మూడు వేల అక్రిడిటేషన్ కార్డులు అప్పుడు ప్రభుత్వాన్ని ఒప్పించి జారీ చేశారు. ఇప్పుడు ఈ media media academy chairman Srinivasa Reddy గారు ఇన్ని రోజులు రెండు సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా చేయాలి, అసలు మొద్దు నిద్ర వేయండు. ఆయన ఇప్పుడు ఉన్న జర్నలి ఉన్న అక్రిడిటేషన్ పదివేలకు కుదించాలని కుట్ర చేసి ఇవాళ జీవో టూ ఫైవ్ టూను తీసుకొస్తున్నారు. దాన్ని నిరసిస్తూ తెలంగాణ రాష్ట్రం అంతా ఇవాళ మన యూనియన్ తరఫున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నాలో భాగంగా ఇవాళ జగిత్యాల జిల్లాలో కలెక్టరేట్ ముంగట మనం ధర్నా చేయడం జరుగుతుంది. జీరో టూ ఫైవ్ టూని వెంటనే సవరించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రాంగోపాల్ గారు మాట్లాడుతున్నారు.
జర్నలిస్టులు రాజీ లేని పోరాటాలు కొనసాగించి కళాలకు పదును పెట్టి, గళాలకు కళాలకు పదును పెట్టి చేసి నిరంకుశ పాలనను అంతమొందించడం కోసం అంకిత భావంతో పనిచేసిండ్రు. అలాంటి జర్నలిస్టులపైనే తొక్కివేయాలనే సమాలోచనతోని రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నందుకు నిరసిస్తూ మా ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారు ఇరవై మూడు వేల కార్డులు ఇప్పిస్తే, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు పద్దెనిమిది వేల కార్డులు ఉంటే ఇరవై మూడు వేల కార్డులు ఇప్పించింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత. ఇప్పుడు ఇరవై మూడు వేల కార్డులలో సగం వరకు తొలగించాలనే సమాలోచనతోని ఈ ప్రస్తుతం ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ముందుకు కదులుతుండ్రు. ఆయన ఆలోచన విధానం ఏందో ఇప్పటికీ అంతు చిక్కట్లేదు. ఎందుకంటే ఇవి ఎక్స్టెండ్ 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 అంటే వాయిదాల మీద వాయిదాలు, మూడు నెలలు ఆరు నెలలు అని పొడిగిస్తూ కాలాన్ని వెల్లదీస్తున్నారు. కానీ ఆయన ఆయన చైర్మన్ అన్న విషయం ఎవరికి తెలియదు. అల్లం నారాయణ గారే చైర్మన్ అనే విషయాన్ని అందరికీ తెలుసు ఇప్పటికీ కూడా. అయితే అలాంటి విధానాలకు స్వస్తి పలుకుతూ జీవో రెండు వందల యాభై రెండును రద్దు చేస్తూ ఆ మా కొత్త విధానాన్ని, అంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే జర్నలిస్టులకు హక్కుల కోసం పరిరక్షణ కోసం అంకిత భావంతో పనిచేసిండ్రో అదే వాటిని అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం కోసం మేము ముందుకు కదిలినాం. ఇప్పుడు మన నేషనల్ కౌన్సిల్ మెంబర్ సిరిసిల్ల శ్రీనివాస్.
వారధిగా ఉండే జర్నలిస్టుల విలువలు తగ్గించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరు దురదృష్టకరం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అన్న ఒక నినాదంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జర్నలిస్టులు ఉద్యమంలో ఆ నాటి ఏర్పడటానికి కావాల్సిన ఉద్యమంలో పాల్గొని ఆ తర్వాత తమ బతుకులు బాగుపడతాయని, జర్నలిజం విలువలు పెరుగుతాయని అనుకున్న తీరు కాస్త మారిపోయి ఆ కాలంలో అయినప్పటికీ కూడా అల్లం నారాయణ గారి చైర్మన్గా, అంటే అకాడమీ చైర్మన్గా ఉన్న హయాంలో దాదాపు అటు డెస్క్ జర్నలిస్టులను ఇటు వర్కింగ్ జర్నలిస్టులను ఇద్దరికీ న్యాయం జరిగే విధంగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్లకు అతీతంగా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులను ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే మనం ప్రస్తుతం ఇప్పుడు మేము ముఖ్యమంత్రి గారిని విమర్శించడం కాదు, దానికి మార్గదర్శకం చేస్తున్నటువంటి మీడియా అకాడమీని విమర్శిస్తున్నాం. మీడియా అకాడమీ రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంతవరకు జర్నలిస్టుల సమస్యల గురించి కానీ, జర్నలిస్టులకు ఒక అవగాహన సదస్సులు ఏర్పరచడం కానీ, జర్నలిస్టులను సమాజంలో చైతన్యవంతులు చేసే దిశలో కానీ, అదేవిధంగా ప్రభుత్వానికి దరిచేర్చే విధంగా ఏమాత్రం కృషి చేయడం లేదన్న నినాదంతో ఈరోజు కొత్తగా రూపొందించినటువంటి రెండు వందల యాభై రెండు జీవోను సవరించాలన్న ఒక నినాదంతో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టి జిల్లా కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఒక వినతి పత్రం సమర్పించే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాల సంక్షేమం నా బాధ్యత, అన్ని కళ్ళు అందరిపైనే. అదేవిధంగా జర్నలిస్టుల పట్ల నేను ఏ విధమైన పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానన్న నాటి మాటలను నిజం చేస్తూ ఈ రెండు వందల యాభై రెండు జీవోను సవరించాలని, రెండు కార్డుల విధానం అంటే అక్రిడేషన్ కార్డ్, మీడియా కార్డు, ఈ రెండు కార్డుల వల్ల ఒకవైపు డెస్క్ జర్నలిస్టులకు అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టులకు మధ్య ఒక విభేదం ఏర్పడే పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంలో ఈ జీవో ద్వారా కనీసం ఒక పదివేల కార్డులైనా మనకు అంటే చెల్లుబాటు కాకుండా పోతాయి. ఈ సందర్భంలో ఒకటే అందరి డిమాండు, జర్నలిస్టులు అందరి గొంతుక, యూనియన్లు అన్నీ కలిసి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. రెండు వందల యాభై రెండు జీవోను సవరించాలి, జర్నలిస్టులకు న్యాయం జరగాలి. తెలంగాణ రాష్ట్రంలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్టులకు, డెస్క్ జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి న్యాయం కలిగే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
నిరంతరం స్వచ్ఛందంగా సమాజ సేవకు, ప్రభుత్వానికి తన వైఫల్యాలను ఎత్తిచూపుతూ ప్రజాసేవలో కొనసాగుతున్న జర్నలిస్టులకు తీవ్ర అన్యాయం జరుగుతోంది. రెండు వందల యాభై రెండు జీవో అనేది జర్నలిస్టుల్లో విభేదాలు సృష్టించి డెస్క్ జర్నలిస్టులని, ఫీల్డ్ జర్నలిస్టులని రెండు రకాలుగా విభజించే పరిస్థితి నెలకొనడం చాలా విచారకరం. గతంలో ఫీల్డ్లో ఉండి పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు కార్డులు అందించాలన్న లక్ష్యంతో అల్లం నారాయణ గారు చక్కని విధానాన్ని రూపొందించి ఇరవై మూడు వేల మందికి అక్రిడేషన్ కార్డులు అందించారు. ఆ విధానాన్ని కాదంటూ కొత్తగా టూ ఫిఫ్టీ టూ జీవోను తీసుకొచ్చి జర్నలిస్టులకు కనీసంగా ఇస్తున్న ఆ మీడియా అక్రిడేషన్ కూడా లేకుండా సగం మందికి మాత్రమే ఇచ్చే పరిస్థితిని, దుస్థితిని సృష్టించిన కార్యక్రమాలను మన మీడియా మిత్రులందరూ వ్యతిరేకిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని టూ ఫిఫ్టీ జీవో రద్దు నిరసన కార్యక్రమాలను మున్ముందు మరింత ఉధృతం చేసి ప్రభుత్వం వెంటనే ఈ జీవోను సవరించేలా చర్యలు తీసుకునేందుకు కావాల్సిన ఒత్తిడిని జర్నలిస్ట్ సంఘాల తరపున తీసుకొస్తామని మా మిత్రులందరి తరపున చెప్తున్నాం. మున్ముందు ఈ కార్యక్రమాలు మరింత ఉధృతమవుతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే జీవోను సవరించాలని డిమాండ్ చేస్తున్నాం.
నాలుగు సంవత్సరాల నుండి అక్రిడేషన్ కార్డు లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ మూడు నెలల పాటు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎక్స్టెండ్ చేసుకుంటూ తీసుకెళ్తారు. కొత్త కార్డుల జారీలో తీవ్రమైన జాప్యాన్ని చూపించిన ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా రెండు వందల యాభై రెండు అనే జీవోని తీసుకొచ్చి అటు జర్నలిస్టులకు మధ్యనే చిచ్చు పెట్టే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. డెస్క్ జర్నలిస్టులకు ఒక రకమైన కార్డు, తర్వాత జర్నలిస్టులకు ఒక రకమైన కార్డు అన్నది ఒక విధానం అన్నది చాలా దారుణమైన విషయము.
మళ్ళీ
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము చొరవతోటి ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం అల్లం నారాయణ సార్ గతంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఇరవై వేల పైగా అక్రిడేషన్ కార్డులు ఇస్తే ఇప్పుడు పదివేల కార్డు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అది కూడా ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ అవుతుందా, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ కోడ్ అని చెప్పి మళ్ళీ మూడు నెలలు ఎక్స్టెండ్ చేస్తారా అన్నది కూడా ఇప్పటికి తెలియదు. అంటే జర్నలిస్టులు అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం అన్నది ఎప్పుడు జర్నలిస్టులకు ఒక వేదికగా తీసుకొచ్చి అక్రిడేషన్ కార్డు అన్నది ఎప్పుడప్పుడు మంజూరు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి అక్రిడేషన్ కార్డు లేకుండా ఎక్స్టెండ్ మీనే నడాల్సి వస్తుంది. బస్ పాస్ తీసుకోవడంలో కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి ఎదురవుతున్నాయి. సంవత్సరానికి ఒకటే బస్ పాస్ తీసుకునేది ఇప్పుడు మూడు నెలలకు ఒకసారి బస్ పాస్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీని మీద హెల్త్ కార్డులు కూడా గతంలో అల్లం నారాయణ సార్ ఆధ్వర్యంలో హెల్త్ కార్డు ఎక్కడికైనా కూడా చివరికి మోకాలు నొప్పి ఉన్నా కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల మంజూరు చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు హెల్త్ కార్డు ఎక్కడికి వెళ్ళినా కూడా అదల్లా ఏది హాస్పిటల్లో డబ్బులు ఇవ్వడం లేదని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు అసలు ఏం చేస్తున్నట్టు? అటు హెల్త్ కార్డుకు సంబంధించిన సమస్య అలాగే ఉంది, అక్రిడేషన్ సంబంధించిన సమస్య అలాగే ఉంది. రెండు సంవత్సరాల కాలయాపన చేశారు. మరి ఇప్పుడు మళ్ళీ ఒక జీవో అన్న తీసుకొచ్చి ఆ జీవోలో కూడా మెలకలు పెట్టి ఇబ్బందికి గురి చేయడం ఇది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా రెండు వందల యాభై రెండు జీవోను సవరించి అర్హులైన జర్నలిస్టులకు హెల్త్ కార్డులతో పాటు అక్రిడేషన్ కార్డులు ఇచ్చి డెస్క్ జర్నలిస్టులకు సంబంధించిన కార్డులకు కూడా పైన విచారణ చేపట్టి దీనిపైన సమగ్ర సర్వే ప్రకారము ఈ దీన్ని అన్ని రకాల వాళ్ళకు జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని ఈరోజు మేము కలెక్టర్ ముట్టడికి వచ్చినాము. ఇప్పుడు మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేయడానికి ఈరోజు మేము కార్యక్రమం నిర్వహించినాం.
Metpally press
Press academy chairman Allam Narayana sir కేటాయించిన ఇరవై మూడు వేల అక్రిడేషన్లు ఈ ప్రస్తుత చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వాటిని రద్దు చేసే ప్రయత్నంలో ఉన్నారు, పదివేలు కుదించే ప్రయత్నంలో ఉన్నారు. దాన్ని ప్రకారమే తీసిన జీవో రెండు వందల యాభై రెండును వెంటనే సవరించాలని journalist Allam Narayana one four three union తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ప్రభుత్వము పునరాలోచించి గతంలో కేటాయించిన ఇరవై మూడు వేల జర్నలిస్ట్ కార్డులను, అక్రిడేషన్ కార్డులను అదేవిధంగా కేటాయించాలని కోరుచున్నాము. కొత్తగా తీసిన జీవోను రెండు వందల యాభై రెండును సవరించి తక్షణమే పాత అమలును అల్లం నారాయణ సార్ అమలు పరిచిన విధానాలనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఫోర్ త్రీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జర్నలిస్టులను అక్రిడేషన్ విషయంలో అణచివేసే ధోరణిలో జీవో రెండు వందల యాభై రెండు సవరించాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమానికి చేపట్టాలని పిలిపించిన మేరకు ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగుల రామగోపాల్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారు, అదేవిధంగా టీఎన్జిఓ అధ్యక్షులు అంజుగౌడ్ గారు, కోరుట్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శేఖరన్న, అదేవిధంగా మెట్పల్లి అధ్యక్షులు మల్లేశన్న, మిగతా వివిధ మండలాల నుంచి చేసిన అందరికీ మా జిల్లా శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జీవోను వెంటనే సవరించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటితో ఆగకుండా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ జర్నలిస్టులకు న్యాయం చేసేంత వరకు పోరాడతామని తెలియజేసుకుంటున్నాం.
అనాస్.
వచ్చినట్టు తీవోయి. మనల్ని మన ఎప్పుడు పేపర్లు వేస్తారు, వాళ్ళని మంచిగా చేయాలి ఇప్పుడు.
ఏ అందరు వచ్చారు సార్.
ఎందుకు మరి దీంట్లో ఇంప్లిమెంట్ చేసి?